మధ్యాహ్నం భోజనం.
లోపలికి పోయినా సైడ్.
అటువంటి విపత్కర పరిస్థితి అనేది 20 సంవత్సరాలుగా ఇంతవరకు ఎప్పుడు రాలేదు. అందుకనే కొంత ఎక్కడ లో లెవెల్ ఉంది, ఎక్కడ హై లెవెల్ ఉంది అనేది పూర్తిగా అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడటం వల్లనే ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్తులో ఇంకా ఇటువంటి తప్పిదాలు జరగకుండా, ఇటువంటి ఎన్ని ప్రళయాలు ఎన్ని వచ్చినా కూడా ఏ ఇబ్బందులు లేకుండా చూసుకునేటువంటి బాధ్యతను చేపడతాం. ప్రజలు కూడా ఈ పరిస్థితులను అర్థం చేసుకొని సహకరించమని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you.